చూడండి, రేణిగాయలు వీడియో తీస్తున్నాను. ఇది కట్టె రేణిగాయలు కొట్ట. చూడండి, రేణి చెట్టు ఎలా ఉందంతా. హాయ్ అండి, చూడండి, రేణి చెట్టు కాడ రేణిగాయలు కొట్టుకుంటూ ఎలాగున్నానో ఒకసారి మీరు కూడా చూడండి, గమనించండి. నేను రేణి చెట్టు కాడ రేణికాయలు కొట్టుకుంటా, కట్టె పట్టుకొని అన్ని కాయలు కొట్టుకుంటా, అన్నీ ఏరుకుంటూ ఉన్నాను. చూడండి రేణిగాయలు, నేను ఇక్కడే ఉన్నాను. ప్లీజ్ అందరూ చూడండి. హాయ్ అండి, బాయ్ అందరికీ. చూడండి ఎలాగున్నానో రేణిగాయలు ఏర్పంచుకుంటూ అడవిలో. చూడండి, ఇక్కడంతా గనులు, అవన్నీ గనులు, మొత్తం గనులే ఎంత. ఈ గనుల కాడనే నేను ఇక్కడ రేణిగాయలు ఏరుకుంటూ ఉన్నాను. చూడండి, అంత లెక్కలో చూడండి, అవన్నీ గనులు, రాతి గనులు, అవన్నీ గని పనులు చేస్తారు మగోళ్ళు. ఇక్కడంతా శనగ, ఇవన్నీ బీడు చేన్లు చూడండి.
ఇక్కడైతే నేను రేణిగాయలు కొట్టుకొని రేణిగాయలు ఏర్పంచుకుంటూ ఉన్నాను. బాయ్ అందరికీ బాయ్. చూడండి, మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే అందరినీ సపోర్ట్ చేయమని చెప్పండి ప్లీజ్. బాయ్.